నువ్వు వాళ్ళని ఏమంటావో అది నీకే జరుగుతుంది. అది నువ్వు వాళ్ళని ఎలా చూస్తావో అది నీకే జరుగుతుంది. కనుక దాని విషయంలో మీరు గుర్తించాలా. ఈరోజు చాలా మంది శరీరతత్వాలతో, యెజెబెలు అంటేనే శరీరతత్వం అని అర్థం. శరీరానుసారమైన జీవితము యెజెబెలు జీవితము, లోకానుసారమైన జీవితము యెజెబెలు జీవితము, యెజెబెలు ఆత్మతో పోల్చబడింది. కనుక శరీరతత్వాలతో నిండుకుపోయిన వాళ్ళు సినిమాలు, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్, సీరియల్స్ ఇవన్నీ చూస్తారు కదా. అవన్నీ చూసి వీళ్ళను కూడా అట్లానే వెటకారకంగా నవ్వుకోవడం, నవ్వుకోవడం, నవ్వుకోవడం. వాళ్ళకి ఏమీ కాదు. నీ జీవితము నవ్వుల పాలవుతుంది. నీ జీవితము నవ్వుల పాలవుతుంది. నీ జీవితమే ఇరకాటంలో పడుతుంది. నీ జీవితమే పతనం అయిపోతుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఆ శరీరానుసారమైన మనస్సును విడిచిపెట్టండి. ఆ దురాత్మను విడిచిపెట్టండి. యెజెబెలు ఆత్మను విడిచిపెట్టండి.